రొయ్య పొట్టు కర్రీ చేస్తున్నాము. ఎలా తయారు చేయాలో చూసేద్దాం, వచ్చేయండి.
మా డాడీ
ఇష్టమంటే చెప్పండి. ఫస్ట్ ఆయిల్ వేడెక్కాక ఆనియన్స్ అన్ని పేస్ట్ చేసుకుని పేస్ట్ చేసాక కలుపుకుందాం. ఆనియన్స్ వేసాక పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుందాం. ధనియాల పౌడర్, జీలకర్ర పొడి, దాని తర్వాత గరం మసాలా వేసుకుని కలుపుకోండి. దాని తర్వాత అల్లం పేస్ట్ వేసుకోండి.
అల్లం
అల్లం వెల్లుల్లి సరిపడేంత ఉప్పు వేసుకోండి. కారం సరిపడేంత వేసుకోండి. మీ కారం ఎంత తింటారో అంత వేసుకోండి. పసుపు వేసుకోండి.
నా దగ్గర
కలుపుకోండి. ఈ మొత్తం దగ్గరికి అయిపోయాక రైపొట్టు వేసుకోండి. మేము ఆల్రెడీ క్లీన్గా పక్కన పెట్టుకున్నాం చేసుకుని. ఇప్పుడు కలిపేసుకోండి.
ఎక్కువ కలుపు.
ఎక్కువ కలుపుకోండి, తక్కువ కలుపుకోండి. ఇప్పుడు మూత పెట్టుకుని టూ మినిట్స్ ఉడకాలి. ఇప్పుడు మూత పెట్టేసుకున్నాం కదా, టూ మినిట్స్ ఉడకాలి. టూ మినిట్స్ అయిపోయింది కదా, మూత చేసి చూద్దాం, కలుపుదాం ఒకసారి. ఇప్పుడు ఎక్కువ వాటర్ వేసుకోకూడదు, తక్కువ వాటర్ వేసుకోవాలి.
కొంచెం వాటర్ వేసుకో. ఆపలే కొడతాను.
ఇప్పుడు ఎక్కువ వాటర్ వేసుకోకుండా తక్కువ వాటర్ వేసుకోవాలన్నమాట. ఇలా దగ్గరికి అయిపోవాలండి. కర్రీ ఉడికిపోయాక లాస్ట్లో కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకుని దించేసుకుందాం. వేసుకున్నాం కదండి. ఈ రెసిపీ మీరు ట్రై చేస్తున్నాను అనుకుంటున్నాను. లైక్, సబ్స్క్రైబ్ అండ్ కామెంట్ కూడా పెట్టండి. ఓకే.